తిరువూరు ఏఎంసీ డైరెక్టర్ గా అవకాశాన్ని కల్పించిన విజయవాడ పార్లమెంటు సభ్యులు కేశినేని చిన్ని వారికి తిరువూరు నియోజకవర్గ శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావుకి ధన్యవాదాలు తెలియజేసిన అబ్బినేని బాబు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరువూరు ఏఎంసీ డైరెక్టర్ నాకు పదవి బాధ్యతలు వచ్చేలాగా చూసిన వారికి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను అని, అలాగే ఈ పదవికి గాను నాకు పదవి రావడానికి అవకాశం కల్పించిన వారికి మచ్చ తెచ్చేలా చేయను, కానీ కొందరు నా ప్రతిష్టను మంట కలిపేలా కుట్రలు పన్నుతున్నాయని తెలుస్తుందన్నారు. కొందరికి తిరువూరు నియోజకవర్గంలో ఏఎంసీ డైరెక్టర్ గా పోస్టులు రాకపోవడంతో ఇలాంటి కుట్రలకు తెరలేపుతున్నారన్నారు.
కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. నా పేరు అబ్ని చంద్రశేఖర్, ఏఎంసీ డైరెక్టర్, తిరువూరు. ఈ పదవి రావడానికి విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారికి, అలాగే తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారికి, మా బీజేపీ విజయవాడ ఎన్టీఆర్ జిల్లా అడ్డూరి శ్రీరామ్ గారికి, షేక్ బాజీ మైనార్టీ స్టేట్ ప్రెసిడెంట్ గారికి, అలాగే అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి పెనుగొండ రామచంద్ర గారికి, మా ఎన్టీఆర్ జిల్లా సెక్రటరీ అయిన శాంతి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటానండి. అట్లాగే ఈ ఒక పదవిని ముప్పై సంవత్సరాల సీనియారిటీని గ్రహించి ఈ అసెంబ్లీ నుంచి రామచంద్ర గారు నలుగురు పేర్లు పంపించారండి. తిరువూరు, విస్సన్నపేట, గంపలగూడెము, ఏకొండూరు నాలుగు మండలాల నుంచి నలుగురు పేర్లు పంపించారండి. సీనియారిటీని దృష్టిలో తీసుకుని మా విజయవాడ జిల్లా కమిటీ వారు నా పేరు ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే కూటమి సభ్యులు, కూటమిలో ఉన్న సభ్యులందరికీ, మా బీజేపీ పార్టీ తరపు కుటుంబ సభ్యులందరికీ కూడా నేను తెలియజేసేదంటే, నేను ఒక్కడిని కాదు, అందరి తరపున నేను ఒక్కడిని. కాబట్టి ఏ సమస్య ఉన్నా అందరి తరపున నేను పోరాడతాను. అలాగే మన కూటమిలో ఉన్న గవర్నమెంట్ ఇచ్చే ప్రతి పథకాన్ని కూడా ప్రతి ఇంటికి, ప్రతి గ్రామానికి, ప్రతి నియోజకవర్గంలో ఉన్న ప్రతి తెలియజేసి రాబోయే సంస్థాగత ఎన్నికలలో అత్యధిక మెజార్టీ పంచాయతీలు, అట్లాగే ఎంపీపీ స్థానాలు, జడ్పీటీ స్థానాలు, అధ్యక్ష పదవులు సంపాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్ మాతాకి జై.